ఉరుములు మెరుపులతో పాటు పిడుగులు పడే ప్రమాదం ఉన్నందున రానున్న 3 రోజుల పాటు ఎవరూ బయటకు రావద్దని tirupati జిల్లా వాకాడు తహసీల్దార్ రామయ్య తెలిపారు. సోమవారం tirupati జిల్లా వాకాడు మండల తహసీల్దార్ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ డాక్టర్ వెంకటేశ్వర్ ఆదేశాల మేరకు రాబో 3 రోజుల పాటు అకాల వర్షాలు కురుస్తాయన్న వాతావరణ శాఖ ముందస్తు హెచ్చరికతో మండలంలోని అన్ని గ్రామాల వీఆర్ఓలు ఆ గ్రామాల్లోని ప్రజలను అప్రమత్తం చేయాలని తెలిపారు. అలాగే ఆదివారం సాయంత్రం అకాల వర్షం కారణంగా పలు మండలాల్లో పిడుగులు పడి పలువురు చనిపోవడం జరిగిందన్నారు. దాని దృష్ట్యా ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. ముఖ్యంగా చిన్న పిల్లలు ఈ సమయంలో చెట్ల కిందకు వెళ్లకూడదు అన్నారు. రైతులు కూడా మోటార్ల వద్ద, కరెంటు స్తంభాల వద్ద ఉండవద్దని తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ఆయన తెలియజేశారు.
మండలంలో ఉన్న అందరూ ప్రజానీకానికి తెలియజేయడం ఏమనగా, అకాల వర్షాలు ఇటీవల నిన్నటి నుంచి మనం చూస్తూ ఉన్నాము. ఈ అకాల వర్షాల వల్ల పిడుగులు అలాగే లైటనింగ్ మెరుపులతో కూడినటువంటి జల్లులు పడడం వల్ల అనేక మంది ఇటీవల మనం చూసాం. ఓజిలి మండలంలో అలాగే నాయుడుపేట మండలంలో కూడా ఒక ఇద్దరు చనిపోవడం జరిగింది. అలాగే మన మండలానికి సంబంధించి బాలిరెడ్డిపాలెం ఎస్టీ కులానికి చెందిన వ్యక్తి కూడా చిల్లకూరు మండలంలో బాతులు మేపుకోవడానికి వెళ్ళి అక్కడే చనిపోవడం కూడా జరిగింది. అదంతా చూస్తున్నాం మనం. కాబట్టి గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ప్రజానీకానికి తెలియజేయడం ఏమనగా, ప్రజలందరూ కూడా ఈ 3 రోజులు ఉరుములతో కూడినటువంటి జల్లులు పిడుగులు పడే అవకాశం ఉన్నందున మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా బయటకు రావద్దని చెప్పి తెలియజేస్తూ ఉన్నాము వర్షం కురిసేటప్పుడు. అలాగే జంతువులను కూడా పాకల్లో కట్టేయకుండా అవన్నీ కూడా ఆరు బయట ఉండే విధంగా చూసుకోవాలని చెప్పి కూడా ముఖ్యంగా తెలియజేస్తూ ఉన్నాము. ముఖ్యంగా పిల్లలనైతే అసలుకి ఎక్కడికి చెట్ల కిందకి కానీ ఇట్లా పంపించొద్దు. ముఖ్యంగా తాటి చెట్ల కిందకు కూడా ఎక్కువగా పంపించకూడదు. ఎందుకంటే ఈ పిడుగులు అనేటివి కూడా అక్కడే ఆకర్షిస్తాయి కాబట్టి ఎత్తైన చెట్లు అక్కడ పిడుగులు పడి ఇబ్బంది పడే పరిస్థితులు ఉన్నాయి. అందరూ కూడా ప్రజలు గమనించి గౌరవ కలెక్టర్ గారి ఆదేశాలను పాటించాలని కోరుతున్నాను. అందరూ కూడా పొలాల్లోకి వెళ్ళినప్పుడు తడిసి ఉంటాయి. స్టార్టర్లు నొక్కేటప్పుడు కానీ ఎండు కట్టి తీసుకొని నొక్కడం, చేయి పెట్టకుండా. అలాగే రైతులు ఎట్టి పరిస్థితుల్లో స్తంభాలు ఒరిగే పరిస్థితులు ఉన్నాయి. అవన్నీ కూడా స్తంభాల దగ్గరికి వెళ్లకుండా చూసుకోవాలి. ఏదైనా మీకు సమస్య ఉన్నట్లయితే వెంటనే మా దృష్టికి తీసుకొని వచ్చినట్లయినా, లేదంటే ఎలక్ట్రీషియన్ గారు ఉన్నారు వాకాడికి, వారి దృష్టికి తీసుకొని వచ్చినా అక్కడే వెంటనే పరిష్కారం అయ్యే విధంగా మేము చూస్తామని తెలియజేస్తాం.